మార్చి ఇరవై ఐదు ఎంతో శక్తివంతమైన హోలికా పౌర్ణమి తర్వాత మకర రాశి వారికి అరుదైన సంఘటనలు. ఈ వీడియోని మీరు అసలు మిస్ కాకండి. మార్చి ఇరవై ఐదవ తేదీ శక్తివంతమైన హోలిక పౌర్ణమి నుండి కూడా మకర రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మకర రాశి వారి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. రాశి చక్రంలో మకర రాశి పదవ రాశి. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఇందులో మొసలి శరీరం గట్టి పట్టుదలను, జింక చాలా సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకున్నది, వీళ్ళు ఏదైనా ఒక విషయం పట్ల పట్టుపడితే దాన్ని అసలు విడిచిపెట్టారు. ఎలాగైతే మొసలి గట్టు పట్టుబడుతుందో అదేవిధంగా వీరు ఒక పనిని మొదలు పెడితే దాన్ని అంతు చూసే వరకు కూడా విడిచిపెట్టారు. మకర రాశి వారికి ఇతరులు మోసం చేయనంత వరకు కూడా ఇతరులను మోసం చేయాలన్న తలంపు రాదు. వీరికి బంధుప్రీతి ఎక్కువ. స్నేహితుల ఎడల అవ్యాజమైన ప్రేమను పెంచుకోవడం కూడా వీరి స్వభావము మరియు బలహీనతను కూడా చెప్పవచ్చు. ఈ మకర రాశి వారికి ఈ సమయంలో అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. బంధుమిత్రులతో చాలా ఆనందంగా కాలాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యులకు మంచి జరుగుతుంది. గొప్ప వారితో పరిచయాలు కూడా ఏర్పడతాయి. ఇష్టమైన వారితో కాలాన్ని గడుపుతారు. ఇష్టదైవ ప్రార్థన మీకు మేలు చేస్తుంది. మీ మీ రంగాలలో శ్రమతో కూడిన విజయాలు ఉన్నాయి. మనోధైర్యంతో తగ్గకుండా చూసుకోవాల్సి ఉంటుంది. రెట్టించిన ఉత్సాహంతో పనిచేయాలి. ముఖ్యమైన విషయాలలో సమాచార లోపం లేకుండా చూసుకోండి. అవసరానికి ఆదుకునే వారు ఉంటారు. ఆత్మీయులతో విభేదాలు రాకుండా చూసుకోవాలి. ప్రశాంతమైన ఆలోచనలతో గొప్పవారవుతారు. మాట విలువను కాపాడుకోవాలి. పనిలో శ్రమ కూడా పెరుగుతుంది. అనుకోని విధంగా ఆర్థిక అవసరాలు కూడా పెరుగుతాయి. ఇష్ట దైవ దర్శనం మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోయేలాగా చేస్తుంది. మకర రాశి వారికి ఈ నెల ఇరవై ఐదవ తేదీ ఎంతో శక్తివంతమైన హోలిక పౌర్ణమి తర్వాత నుండి కూడా వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మార్పులు చెందబోతుంది కూడా మనం తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈ సమయంలో అంతా కూడా మేలే జరగబోతూ ఉందండి. ఈ రాశి ఉద్యోగులకు పురోగతికి సమయం పట్టే అవకాశం కనిపిస్తుంది. మీరు రాజకీయాల్లో ఉంటే ముందుకు వెళ్ళేందుకు అవకాశాలు ఉంటాయి. మీరు ప్రభుత్వ ఉద్యోగంలో ఉండేటటువంటి వారైతే కనుక ఈ సమయంలో కొన్ని శుభవార్తలు కూడా వినవచ్చు. గ్రహాలకు అధిపతిగా పరిగణించే కుజుడు ఈ రాశి వారికి కుంభరాశిలో ప్రవేశించే శనిదేవునితో కలయిక సమయంలో జరపనున్నాడు. ఈ రాశి నుండి రెండవ స్థానంలో సంచరించడం చేత మకర రాశి వారికి మంచి ఫలితాలు అయితే ఎదుర్కోబోతూ ఉన్నాయి. మూడవ స్థానంలో రాహు సంచారం కారణంగా మకర రాశి వారికి ఏడాది అంతా కూడా శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ కాలంలో మీ ధైర్యం పెరుగుతుంది. కొత్త కొత్త పనులు ప్రారంభించగలుగుతారు. కొత్త ఏడాదిలో పనికి సంబంధించి అన్ని ప్రయాణాలను కూడా చేయడం ద్వారా మీకు అనుకూలమైన ఫలితాలు వస్తాయి. మీ సోదరుల మధ్య మనస్పర్ధలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీరు స్త్రీల నుండి మద్దతు పొందుతారు. మహిళలు విదేశీ సంబంధిత వ్యక్తుల నుండి ప్రయోజనం కూడా పొందుతారు. వ్యాపారులు అన్ని రంగాల్లో కూడా విజయాన్ని సాధిస్తారు. అంతేకాదు మంచి లాభాలు కూడా ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు. మీ యొక్క ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి కూడా పెరుగుతుంది. ఈ ఏడాదిలో మీరు మతపరమైన యాత్రలు కూడా చేపట్టవచ్చు. విద్యార్థులు టెక్నాలజీకి సంబంధించిన రంగాల్లో, పరిశోధన రంగాల్లో కూడా మంచి పురోగతిని సాధిస్తారు. ఈ స ఈ సమయంలో పరిస్థితులు అనుకూలంగా ఉంటాయండి. ఈ కారణంగా మీకు ఆరోగ్య ప్రయోజనాలు కూడా అందుతాయి. ఆరోగ్యం విషయంలో చాలా సీరియస్గా ఉండాలి. ఆహారపు అలవాట్లను కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి వారికి శస్త్రచికిత్స చికిత్స చేయించాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి వ్యాపారంలో పురోగతి లభిస్తుంది. వ్యాపారాన్ని విస్తరించాలని ఆలోచిస్తున్న వారికి ప్రణాళికలన్నీ కూడా విజయవంతమవుతాయి. అయితే ఆర్థిక పరంగా నిర్ణయాలను చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగులు ప్రమోషన్ పొందే అవకాశం కూడా ఉంటుంది. మీరు కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే ఈ ఏడాది శుభవార్తలు వింటారు. కార్యాలయంలో మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీ కొత్త పరిచయాలు కూడా ఏర్పడతాయి. పోటీ పరీక్షలలో పాల్గొనే అభ్యర్థులు ఈ సమయంలో మంచి విజయాలను సాధించబోతున్నారు. చూసారు కదండి, మకర రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. హోలిక పౌర్ణమి తర్వాత మకర రాశి వారి జీవితంలో జరగబోయే అద్భుతమైన మార్పులు కూడా మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనం తెలుసుకుందాం. మకర రాశి జాతకులకు ఈ సమయంలో అన్ని విషయాల్లోనూ కూడా అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని విషయాల్లో కూడా వీరు తగినంత జాగ్రత్తలు పాటించాలండి. మకర రాశి వారు ఇతరుల్లో ఉన్నటువంటి తప్పులను ఇట్ట పట్టేస్తారు. ఎవరిని నమ్మరు. ఆఖరికి మంచి వారిని కూడా నమ్మని పరిస్థితులు ఏర్పడతాయి. సామాన్యంగా వీరు సంతోషపడరు. వీరికి పదవి వ్యామోహం కూడా ఎక్కువగా ఉంటుంది. మకర రాశి వారు అనేక విషయాలలో అంచనాలు చక్కగా పొరపాట్లు లేకుండా వేస్తారు. ఊహలు నిజమవుతాయి. శని, శుక్ర, బుధ దశలు యోగిస్తాయి. ఆధ్యాత్మిక విషయాలలో అంకిత భావంతో ఉంటారు. సామాజిక సేవ, సామాజిక న్యాయమును కూడా దైవంగా భావిస్తారు. జీవిత మధ్య కాలంలో మోకాళ్ళ నొప్పులు, కీళ్ల నొప్పు వంటివి కూడా వస్తాయండి. ఈ రాశివారు తమ యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకునేందుకు అన్ని విధాలుగా కూడా కృషి చేస్తారు. ఈ కృషి ఫలితంగా తాము అనుకున్న మార్గాలలో విజయం సాధించి ఆర్థికంగా నిలదొక్కుంటారు. మకర రాశికి చెందిన వారు కార్యసాధకులుగా ఉంటారు. వీరు కళాకారులుగా, రాజనీతి శాస్త్రజ్ఞులుగా, రాజకీయ నాయకులుగా కూడా మంచి పేరును తెచ్చుకుంటారు. అదేవిధంగా శిల్పకారులుగాను, భవన నిర్మాణదారులుగాను కూడా కొనసాగుతారు. జీవితం పైన ఒక ప్రత్యేక దృష్టి ఉండడం చేత వీరి జీవితం ఎటువంటి ఒడిదుడుకులు కూడా లేకుండా సాఫీగా సాగిపోతుంది. మకర రాశి వారి జాతకరీత్యా వీరిలో ప్రేమ ప్ర స్వభావం ప్రబలమైనదిగా ఉంటుంది. తమకు నచ్చిన గుణాలు కలిగిన వారు తారసపడితే వారిని వెంటనే ఆకర్షితులవుతారు. అయితే వీరిది నిష్కల్మషమైన మనస్సు అని కూడా చెప్పవచ్చు. మకర రాశి వారికి నలుపు, నీలం మరియు ముద్దు రంగులు అదృష్టమైనవి. ఈ రంగు వస్త్రాలను ధరిస్తే శుభం కలుగుతుంది. అంతేకాదు వీరు మానసికంగా కూడా బలంగా ఉంటారు. నిండు బ్లూ కలర్ వస్త్రాలను ధరించి వెళ్ళినట్లయితే అనుకున్న పనులలో విజయాన్ని సాధిస్తారు. మకర రాశికి చెందిన వారికి ఆరు, ఎనిమిది మరియు తొమ్మిది అదృష్ట సంఖ్యలు. మకర రాశి వారి జాతకరీత్యా శనిగ్రహ ప్రభావం వీరిపైన ఉంటుంది కనుక దీని కారణంగా వీరికి శనివారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. ఈ రోజున వారు తలపెట్టిన పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. బుధవారం కూడా శుభదినమే. అయితే గురువారం, మంగళవారం వీరికి అశుభ దినాలుగా ఉంటాయి. మంగళవారం, శనివారం, ఆదివారం మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసాను పఠించండి. శనివారం పేదలకు, యాచకులకు నల్ల రంగు దుప్పట్లు దానం చేయండి. ఎరుపు రంగు దారంలో మీ మెడపైన వెండి లేదా రాగితో చేసిన దుర్గా బీజమంత్రం లాకెట్ను ధరిస్తే మంచిది. ఈ సంవత్సరం మీరు శని, కుజుడు, గురువు మరియు రాహు మంత్రాలను పఠించండి. ప్రతిరోజు సూర్యునికి నీటిని సమర్పించండి. శనివారం నల్ల రంగు వస్తువులను ఆలయ పురోహితులకు, పేదవారికి దానం చేయండి. మీ జీవిత భాగస్వామికి విధేయులుగా అనుకూలంగా ఉండండి. వివాహేతర సంబంధాలలో ఎప్పుడు కూడా పాల్గొనవద్దు. వివాహేతర సంబంధాలు మీకు చాలా ఇబ్బందులు, ప్రమాదాలు మరియు కష్టాలను తెస్తాయి. చూసారు కదండి, మకర రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.